నెల్లూరు నుంచి గుంటూరు జిల్లా పేరేచర్లకు వెళుతున్న సోప్ ఆయిల్ ట్యాంకర్ మేదరమెట్ల వద్ద ఆగి ఉన్న కంటైనర్ లారీని ఢీకొనటం వల్ల లారీలో మంటలు వ్యాపించడంతో డ్రైవర్ అక్కడికక్కడే మృతి చెందాడు. A P two seven T T five double four five అనే నంబర్ గల soap oil tanker driver Kotluri Sridhar Nellore జిల్లా కృష్ణపట్నం పోర్టు నుంచి పేరేచర్లలో ఉన్న జోసిల్ సోప్స్ కంపెనీకి వెళుతుండగా మేదరమెట్లలోని పైలాన్ వద్ద అర్ధరాత్రి సమయంలో ఆగి ఉన్న A P zero seven T B zero seven two seven container లారీని వెనుక నుంచి ఢీకొనడంతో ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో లారీ క్యాబిన్ పూర్తిగా కాలిపోవడంతో డ్రైవర్ మృతి చెందాడు. డ్రైవర్ శరీరం పూర్తిగా కాలిపోయింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.